ఏపీలోని ఆ జిల్లాలో ఐదు వేల అరవై ఐదు మందికి పింఛన్లు కట్. ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం అనర్హుల పెన్షన్ తొలగించే ప్రక్రియలో భాగంగా నెల్లూరు జిల్లాలో వెరిఫికేషన్ చేసి ఐదు వేల అరవై ఐదు మంది పెన్షన్ తొలగించారు. ఇందులో అర్హులు ఉన్నా కూడా రద్దు చేశారని విమర్శలు వస్తున్నాయి. కొవ్వకు చెందిన కొవ్వకు చెందిన వింజమూరు మండలం వాసి అశోక్ ప్రమాదంలో కుడికాలు కోల్పోవడంతో రెండు వేల పదిహేను నుంచి పెన్షన్ తీసుకుంటున్నారు. వెరిఫికేషన్ లో పేరు తీసేశారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. మిగిలిన జిల్లాలో కూడా పెద్ద మొత్తంలో పెన్షన్లను తొలగించినట్లు తెలుస్తుంది.
తీసేసారు. మళ్ళీ ఇప్పుడు అప్లై కోసం వచ్చినాను. అది కాలు కూడా అప్పటికి కూడా మూడు ఇంచులు తక్కువ సార్. అది అప్పుడు కాలు మూడు ఇంచులు తక్కువ ఉన్నాయి అనమాట, కన్నీళ్ళు ఉన్నాయి సార్. ఇన్ఫెక్షన్ అయింది, ఇది తీసేయాల్సి వస్తుంది సార్ అన్నా కూడా వాళ్ళు ఎంక్వైరీలో తీసేశారు సార్. అట్లా ఎల్లుండి తీసేస్తారు సార్ అన్నా కూడా తీసేశారు.
రా రా రా.
అది కాలు కూడా అప్పటికి కూడా మూడు ఇంచులు తక్కువ సార్. అది అప్పుడు కాలు మూడు ఇంచులు తక్కువ సార్. నా పేరు వచ్చేసి ఉడా అశోక్ కుమారు. మాది సాతానవారి గ్రామము, వింజమూరు మండలము. నాది రెండు వేల పదిహేను డిజేబుల్డ్ సర్టిఫికేట్ సదరము ఒరిజినల్ ఉంది. కానీ ఎంక్వైరీలో మాత్రము ఇది సదరం సర్టిఫికేట్ కరెక్ట్ కాదు అన్నట్టు నాకు కాలు ఇబ్బందిగా ఉన్నా కానీ తీసేశారు. నేను తిరిగి మరలా పునరుద్ధరించుకోవడానికి ఎంపీడీఓ ఆఫీస్ గారికి వచ్చి వినతి పత్రం అందించి ఉన్నాను సార్. కాలు వచ్చేసి నాకు యాక్సిడెంట్లో పోయింది సార్. అది ఒరిజినల్ నాది డిజేబుల్డ్ సర్టిఫికేట్ వచ్చేసి రెండు వేల పదిహేను సదరం సర్టిఫికేటు. ఎటువంటి ప్రలోభాలు లేకుండా నేను తెచ్చుకున్న సర్టిఫికేట్ అయినా కానీ వాళ్ళు చూసి ఫిఫ్టీ నైన్ పర్సెంట్ నాకు డిజేబిలిటీ ఉంది సార్. అయినా కానీ వాళ్ళు నాకు కరెక్ట్ కాదని చెప్పేసి పింఛను తీసేసే తీసివేశారు సార్. సెప్టెంబర్ నుంచి మీకు పింఛను రాదు, తాత్కాలికమైన వైకల్యం అని చెప్పేసి సర్టిఫికేట్ ఇచ్చేసి పింఛను రాదని చెప్పి చెప్పడం వలన మేము ఎంపీడీఓ గారి కాడికి వచ్చి గౌరవనీయులు వాళ్ళకి మేము మా పింఛను మళ్ళీ పునరుద్ధరించుకోవాల్సినదిగా సార్ని వేడుకొని చెప్పేసి ఉన్నాం. ఇప్పటికైనా అధికారులు స్పందించి మాలాంటి దివ్య